సో welcome friends. ఈ సెషన్లో మనం డిసెంబర్ నైన్టీన్త్ అండ్ డిసెంబర్ ట్వంటీయత్న వార్తల్లో ఉన్నటువంటి important science and technology and economy ఇష్యూస్ను చూడబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, డిసెంబర్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఇరవై ఒకటో తారీఖు అయితే ఏకంగా మనకు Indian state of forest report రావడం జరిగింది. దాన్ని ట్వంటీ ఫస్ట్ అంటే దాదాపుగా ఈరోజే చెప్పేస్తాను. సో జాగ్రత్తగా చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ డిసెంబర్ నైన్టీన్త్న ఇండియా ఏ ఏ అంతర్జాతీయ సంస్థలతో కలిసి పరిశోధనా కార్యకలాపాలను నిర్వహిస్తుంది అనే దానికి సంబంధించి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ఒక డీటెయిల్డ్ జాబితా ఇచ్చారు. జర్మనీలోని ఒక కే- సంస్థతోటి, యుఎస్ఏలోని సంస్థతోటి, ఆస్ట్రేలియాలోని సంస్థతోటి, జెనీవాలోని, ఇటలీలోని, జపాన్లోని, యుఎస్ఏలోని ఏ ఏ సంస్థలతో కలిసి భారత్ పరిశోధనా కార్యకలాపాలు నిర్వహిస్తుంది అనే దానికి సంబంధించి జాబితాను ఇవ్వడం జరిగింది. You just remember the year అంతే, సారీ, కంట్రీ అంతే. ఆ ల్యాబ్ ఏంటి, కంట్రీ ఏంటి అనేది గుర్తుపెట్టుకోండి. Then very important friends, question పేపర్లో ఇది కంపల్సరీ ఎక్స్పెక్టెడ్ వన్ ఈసారి. నేషనల్ అనుసంధాన్ రీసెర్చ్ ఫౌండేషన్ ఉంది కదా, వీళ్ళు ప్రారంభించినటువంటి పేయర్ ఇనిషియేటివ్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. మళ్ళీ దీని ఇంపార్టెన్స్ దృష్ట్యా మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. ఈవెన్ ఇక్కడ కూడా మనం ఎలక్ట్రా సింక్రోట్రాన్ గురించి గతంలో చెప్పాం, ఫెర్మీ ల్యాబ్ గురించి గతంలో చెప్పాం, థర్టీ మీటర్ టెలిస్కోప్ గురించి గతంలో చెప్పాం, స్క్వేర్ కిలోమీటర్ అరే గురించి గతంలో చెప్పాం. అయినా చెప్తున్నాం, ఎందుకంటే దాని ఇంపార్టెన్స్ అట్లాంటిది. సో జాగ్రత్తగా చూడాలి. Then Institute of Nano Science and Technology plastic పొల్యూషన్కి సంబంధించిందండి. ముఖ్యంగా నానో ప్లాస్టిక్స్ అనే వాటికి సంబంధించిన ఒక ఆవిష్కరణని వీళ్ళు తీసుకురావడం జరిగింది. Green National Highways Corridor project ఇక హైలీ ఎక్స్పెక్టెడ్ వన్. మనకు climate change and its impact అనే సిలబస్లో మెన్షన్ చేశారు. దానికి సంబంధించి Centre for Climate Change Research ఎక్కడ ఉంది, ఇది డెవలప్ చేసినటువంటి కొన్ని మోడల్స్ని పిఐబిలో చాలా చక్కగా రాసుకొచ్చారు. ముఖ్యంగా కార్డెక్స్ ఎక్స్పెరిమెంట్ అంటే ఏంటో అడగొచ్చు మీకు ఈసారి. ఇంకా టెలి డెన్సిటీ అంటే ఏంటి, దేశంలో టెలి డెన్సిటీ ఎలా ఉంది. ఇండియన్ ఎకానమీకి సంబంధించి సేఫ్ అకామిడేషన్ అనేది వార్తల్లో ఉంది. సేఫ్ అకామిడేషన్ ఇది యూనియన్ బడ్జెట్లో కూడా మనం మనం డీటెయిల్డ్గా యూనియన్ బడ్జెట్కి సంబంధించినటువంటి మొత్తం పిన్ టు పిన్ నేర్చుకున్నాం ఫోర్ పార్ట్లో. సో దాంట్లో మెన్షన్ చేసినటువంటి this rental housing మీద ఈ రిపోర్ట్ నీతి ఆయోగ్ రిలీజ్ చేయడం జరిగింది. బ్రీఫ్గా నేర్చుకుంటాం. ఇక travel and tourism development index వార్తల్లో ఉంది. దీంట్లో భారత్ పొజిషన్ ఏంటో రాసుకొచ్చారు. ఇక బడ్జెట్ డాక్యుమెంట్లో ఈ శ్రమ్ పోర్టల్ గురించి రాసుకొచ్చారు.
ఆ ఈ శ్రమ్ పోర్టల్ ఇప్పుడు వార్తల్లో ఉంది. ఎందుకు వార్తల్లో ఉంది, ఏంటి అనేది తెలుసుకోవాలి. ఇక కొన్ని క్విక్ ఫ్యాక్ట్స్ నేర్చుకొని ఈ సెషన్ని క్లోజ్ చేసుకుంటాం. ఫ్రెండ్స్, మీరు చూశారు గతంలో నేను చేసినటువంటి సెషన్స్ నుంచి ఒక నెల ముందు రోజులు చేసిన సెషన్స్ నుంచి దాదాపుగా పది క్వశ్చన్లు రావడం జరిగింది. నెల రోజుల ముందు నేను సెషన్స్ చేశాను గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో, పది క్వశ్చన్స్ రావడం జరిగింది. సో సిమిలర్గా ఈ డిసెంబర్ మంత్ ఎండింగ్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవ్రీ డేకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. నాకు తెలిసి జనవరి ఫిఫ్టీన్త్ టు ట్వంటీ వరకు కరెంట్ అఫైర్స్ నేర్చుకుంటే సరిపోతుంది. ఇంకా అడ్వాన్స్గా ఉండాలనే వాళ్ళు జనవరి ఆఖరి దాకా కూడా చదువుకోవచ్చు. సరే, సెషన్ని ముగించుకుందాం త్వర త్వరగా. సో ప్రపంచ పరిశోధన మరియు అభివృద్ధి కార్యకలాపాల్లో భారతదేశం యొక్క భాగస్వామ్యం గురించి పిఐబిలో రాసుకొచ్చారు. ఈ క్రింది ప్రపంచ పరిశోధన కార్యక్రమంలో భారత్ పాల్గొంటోంది. ఏ ల్యాబ్లో పాల్గొంటుంది లేదా ఏ కార్యక్రమంలో భారత్ పాల్గొంటుంది, అది ఏ దేశంలో ఉంది అని తెలుసుకుంటే చాలండి. Anti proton and ion research facility or research centre జర్మనీలో ఉంది. ఫెయిర్ అనేది జర్మనీలో ఉంది. దీంట్లో భారత్ పాల్గొంటుంది. Thirty meter telescope U S A T M T గతంలో చెప్పుకున్నాం. దీంట్లో కూడా భారత్ పాల్గొంటుంది. Square kilometre array Australia and South Africa, దీనిలో భారత్ పాల్గొంటుంది. సెర్న్ గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం, ఇది అందరికీ తెలిసిందే, జెనీవాలో ఉంది, భారత్ పాల్గొంటుంది. ఎలక్ట్రా సింక్రోట్రాన్ గతంలో మనం చెప్పుకున్నాం. ఫ్రెండ్స్, మనకు మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి చెప్పుకుంటున్నాం. మధ్య మధ్యలో గ్యాప్స్ ఉన్నాయి, నేను ఒప్పుకుంటాను. అవి ఫిల్ చేయడానికి ప్రయత్నం చేసేస్తాం నెలాఖరులోపు. మీకు ఏదో ఒక దగ్గర తగులుతుందండి. మార్చి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుంచి చదువుకుంటే బెనిఫిట్ ఏంటంటే ఆ పర్టికులర్ టాపిక్ మీకు కోర్లో కానీ ప్రజెంట్ వార్తల్లో ఉన్నటువంటి కరెంట్లో కానీ ఏదో ఒక రకంగా యూస్ఫుల్ అవుతుంది. కాబట్టి ఇక్కడి నుంచి కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేయండి. సెవెంటీ ఫైవ్ మార్క్స్కి మీకు క్వశ్చన్ పేపర్ రెడీ కావాలి. కాబట్టి వీలైనంత బ్యాక్ వెళ్ళటం మంచిది. అట్లనే ఎస్పీ రింగ్ ఎయిట్ అని ఇది ఒక రీసెర్చ్ సెంటర్ జపాన్లో ఉంది, భారత్ భాగస్వామ్యం కలిగి ఉంది. కేఈకే యాక్సిలరేటర్ జపాన్, దీంట్లో భారత్ భాగస్వామ్యం కలిగి ఉంది. ఫెర్మి ల్యాబ్ గురించి గతంలో మనం చెప్పుకున్నాం, యూఎస్ఏకి చెందింది, ఇది అడిగేందుకు అవకాశం ఉంది. Then synchrotron light source Brazil మరియు సింగపూర్లో భాగస్వామ్యం, భారత్లో కూడా ఇది భాగస్వామ్యాన్ని కలిగి ఉంది. Synchrotron radiation sources beam line రష్యాలో ఉంది, భారత భాగస్వామ్యం ఉంది. అంతేకాకుండా డిపార్ట్మెంట్ ఆఫ్ అటామిక్ ఎనర్జీ కింద Global Centre for Nuclear Energy Partnership ఇది అడుగుతారండి, ఏర్పాటైంది. పదహారు అంతర్జాతీయ సంస్థల భాగస్వామ్యంతో ఇది పనిచేస్తూ ఉంది.
ఎందుకు? సేఫెస్ట్ అండ్ సస్టైనబుల్ అణుశక్తిని ప్రోత్సహించడం కోసం. పదహారు అంతర్జాతీయ భాగస్వామ్య సంస్థలు, దేశాలతో ముందుకెళ్తుంది. పదహారులో ప్రముఖమైనవి U S A, Russia, France and International Atomic Energy Agency. ఇవి ప్రధానమైనవి అని పిఐబిలో మెన్షన్ చేశారు. జాగ్రత్తగా ఉండండి. సో పెయిర్ ప్రోగ్రామ్ కంపల్సరీ అడుగుతారు, అడిగేందుకు అవకాశం ఎక్కువగా ఉంది. గతంలో చెప్పాం, ఇంకా రిపీట్ చేస్తున్నాం. ఎందుకంటే కొంతమంది అయితే ఇక మేము నవంబర్ కంటే ముందుకు వెళ్ళలేం సార్ అనే పొజిషన్లో ఉన్నారు. నవంబర్, డిసెంబర్, జనవరి చదువుకు వెళ్ళిపోతాము, మిగతా మా వల్ల కాదనుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుందని నేను చెప్తున్నాను. Partnership for Accelerated Innovation and Research, PAIR initiative. First point గుర్తుపెట్టుకోండి, ఇది అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్. దీని మీద క్వశ్చన్ ఖచ్చితంగా ఉంటుంది, అనుసంధాన్ నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ మీద. ఈ అనుసంధాన్ National Research Foundation fourteenth November twenty twenty ఫోర్ను ప్రారంభించినటువంటి కార్యక్రమమే పెయిర్ కార్యక్రమం. ఏం చేస్తారు అంటే చూడండి, మనకు రెండు రకాల యూనివర్సిటీస్ కనిపిస్తాయి. అటు సెంట్రల్ యూనివర్సిటీస్ కానీ స్టేట్ యూనివర్సిటీస్ కానీ రెండు రకాల యూనివర్సిటీస్ కనిపిస్తాయి. ఒకటేమో బాగా వెల్ డెవలప్డ్ అండి, ఇంకోటేమో ఇప్పుడిప్పుడే ఎస్టాబ్లిష్ అయ్యి చాలా కొత్తవి, న్యూ అనమాట. అంతగా రీసెర్చ్ ఫెసిలిటీస్ ఉండవు. ఈ డెవలప్డ్ ఇన్స్టిట్యూషన్స్ సహాయంతో అంతగా రీసెర్చ్ ఫెసిలిటీస్ లేనటువంటి ఈ న్యూ యూనివర్సిటీస్ని, స్టేట్ యూనివర్సిటీస్ కానీ సెంట్రల్ యూనివర్సిటీస్ని కానీ రీసెర్చ్ పరంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రారంభించిన కార్యక్రమం. సో అభివృద్ధి చెందుతున్న ప్లస్ బాగా అభివృద్ధి చెందిన లేదా స్థిరపడిన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వ యూనివర్సిటీలు, ఇది మీకు కావాల్సింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ యూనివర్సిటీల పరిశోధనా సామర్థ్యాలను మెరుగుపరచడానికి రూపొందించబడిన కార్యక్రమమే this Partnership for Accelerated Innovation and Research. Pay కార్లో పేర్లోనే ఉంది, పేరు చేస్తారు. బాగా అభివృద్ధి చెందిన యూని యూనివర్సిటీని అభివృద్ధి చెందని లేదా ఇప్పుడిప్పుడే ఎస్టాబ్లిష్ అయినటువంటి యూనివర్సిటీతో పేర్ చేస్తారు. That is PAIR initiative. అయితే ఇది హబ్ అండ్ స్పోక్ మోడల్లో రన్ చేయబడబోతోంది. హబ్ అంటే ఏంటి? బలమైన పరిశోధనా సామర్థ్యాలు మరియు మౌలిక సదుపాయాలతో ఉన్న అగ్రశ్రేణి సంస్థ హబ్గా వ్యవహరిస్తుంది. దీనికి ఒక రెండు మూడు అభివృద్ధి చెందని యూనివర్సిటీస్ని పేర్ చేస్తారు. So this is hub, ఇవార్ ఇవి స్పోక్. హబ్ అండ్ స్పోక్ మోడల్లో ఇవి డెవలప్ కాబోతుంది. హబ్ అంటే అది, స్పోక్ అంటే ఇప్పుడే అంతగా పరిశోధనా కార్యకలాపాలు లేనటువంటి సంస్థలు, అభివృద్ధి చెందుతున్న సంస్థలు లేదా యూనివర్సిటీస్. ఓన్లీ యూనివర్సిటీస్కి సంబంధించింది ఇది. సో హబ్బులు పరిశోధన కార్యకలాపాల్లో స్పోక్ సంస్థలకి గైడెన్స్ ఇస్తాయి ఈ హబ్ అనేది. సపోజ్ ఐఐఎస్సి దేశంలో వెల్ ఎస్టాబ్లిష్డ్ అండ్ విస్తృతమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగినటువంటి పరిశోధనా సంస్థ.
యూనివర్సిటీస్ని ఈ పరిశోధనా సంస్థలతోటి లింక్ చేయొచ్చు. సో that అంతగా అభివృద్ధి చెందినటువంటి ఈ యూనివర్సిటీస్ డెవలప్ అవుతాయి రీసెర్చ్ పరంగా. సో వనరులు కానీ, నైపుణ్యం కానీ, మౌలిక సదుపాయాలను కానీ ఇలాంటి ప్రెస్టీజియస్ ఇన్స్టిట్యూషన్స్ వీటితోటి పంచుకుంటాయి. అయితే ఏవి పాలు పంచుకుంటాయి అనేవి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్స్ ద్వారా ఆధారంగా నిర్ణయిస్తారు. నేను గతంలో దీని మీద డీటెయిల్గా చేశాను. Then Institute for Nano Science and Technology, ఇది మొహాలీలో ఉంది. ఎన్నోసార్లు వచ్చింది, నాకు తెలిసి ఒక ఇరవై సార్లు వచ్చి ఉంటుంది. మార్చి ఒకటి నుంచి మనం చెప్పుకుంటున్నాం కాబట్టి. Institute for Nano Science and Technology వీళ్ళు ఏం చేశారంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ బాటిల్స్ ఉంటాయి కదా, మనం వాడుకునే ప్లాస్టిక్ బాటిల్స్, వాటి నుంచి నానో ప్లాస్టిక్స్ని తీశారట. తీసి అబ్జర్వ్ చేస్తే ఈ నానో ప్లాస్టిక్లు యాంటీబయాటిక్ నిరోధకత వ్యాప్తికి దోహదం చేస్తాయని గుర్తించారు. ఇప్పుడు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అనేది వార్తల్లో ఉంది. సూక్ష్మజీవులు మనం తీసుకునేటటువంటి యాంటీబయాటిక్లను ఎదుర్కొనేటటువంటి కెపాసిటీని సంతరించుకోవటమే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్. అలాంటి యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ని సంపాదించడంలో నానో ప్లాస్టిక్లు ఉపయోగపడతాయట. ప్లాస్టిక్ బాటిల్ వాడేవారికి ఇది ఒక హెచ్చరిక లాంటిది. సో నానో ప్లాస్టిక్లు సూక్ష్మజీవులు మానవ ప్రేగుతో సహా విభిన్న వాతావరణంలో సహజీవనం చేస్తాయంట, కలిసి పెరుగుతాయట. సో ఇలాంటి నానో ప్లాస్టిక్లు మన ఇంటెస్టైన్లోకి వెళ్ళిపోతే అక్కడ గట్ మైక్రోబియంని అవి ఎఫెక్ట్ చేస్తాయి, మనకు హాని కలిగించేటటువంటి మైక్రోబియంని డెవలప్ అయ్యేలాగా చేస్తాయి. So that leads to so many complications, cancers, health disorders, anxiety disorders, panic attacks, etcetera etcetera. Green National Highways Corridor project వార్తల్లో ఉంది. హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మొత్తం నాలుగు రాష్ట్రాల్లో ఏడు వందల ఎనభై ఒకటి కిలోమీటర్ల పొడవున national green national highways corridor project నిర్మాణం కోసం ఇండియన్ గవర్నమెంట్ వరల్డ్ బ్యాంకుతో ఒప్పందం చేసింది, ఒప్పందం చేసుకుంది అని గుర్తుపెట్టుకోండి దయచేసి, సరిపోతుంది. ఇక హైలీ ఎక్స్పెక్టెడ్ వన్ ఫ్రెండ్స్, మనకి క్లైమేట్ చేంజ్ టాపిక్ ఉంది. ఆ క్లైమేట్ చేంజ్ యొక్క ఇంపాక్ట్స్ ఏంటి అనేది ఖచ్చితంగా చదువుకోవాలి. దానికి సంబంధించింది ఇది Centre for Climate Change Research. So శీతోష్ణ స్థితి మార్పుపై పరిశోధన అధ్యయనాలను నిర్వహించడం కోసం, క్లైమేట్ చేంజ్ మీద రీసెర్చ్ నిర్వహించడం కోసం మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ పూణేలో ఉన్నటువంటి ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ట్రాపికల్ మెటీరియలాజీలో ఏర్పాటు చేసిన సెంటరే this Centre for Climate Change Research అండి. సో పూణేలో ఉన్న ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ట్రాపికల్ మెటీరియాలజీలో ఈ కేంద్రం స్థాపించబడింది.
ఇది ఏం చేసిందంటే మొట్టమొదటిసారిగా స్వదేశీ వాతావరణ నమూనాను అభివృద్ధి చేసింది. దాని పేరు I I T M earth system model. Very important friends. ఏం చేస్తుంది సార్ ఇదంటే, మన దేశంలో ఋతుపవన ఆధారిత వర్షాలు వస్తాయి. అవి వస్తాయా రావా లాంటి అంచనాలను, విశ్వసనీయ భవిష్యత్తు అంచనాలను ఇది రూపొందించి అందించగలుగుతుందట. సో that దానికి తగ్గట్లుగా మనం ప్రిపేర్ అయి ఉండవచ్చు. సో ఇది ఖచ్చితంగా అడిగేందుకు అవకాశం ఉంది. అంతేకాకుండా మనకి Intergovernmental Panel on Climate Change I P C C మనం క్లియర్గా కోర్లో చెప్పుకున్నాం. వీళ్ళు తమ ఆరవ సిక్స్త్ అసెస్మెంట్ రిపోర్ట్కి, it is AR సిక్స్కి ఈ నమూనాను ఉపయోగించారట. సో భారతదేశం నుంచి ఐపీసీసీ వాళ్ళు ఉపయోగించుకున్నటువంటి మొదటి నమూనా కూడా ఇదే అంట. అంతేకాకుండా ఈ ట్రిపుల్ సిఆర్ అనేది సౌత్ ఏషియా ప్రాంతంలో హై రెజల్యూషన్ ప్రాంతీయ వాతావరణ మార్పు అంచనాలను రూపొందించడం కోసం ఒక ప్రాజెక్ట్లో పాల్పంచుకుంది కాదు, లీడర్షిప్ వహించింది. Coordinated Regional Down Scaling Experiment CORD ఎక్స్పెరిమెంట్లో పాల్గొంది. ఏంటి కార్డెక్స్ ఎక్స్పెరిమెంట్? సౌత్ ఏషియా, దక్షిణాసియా ప్రాంతంలో హై రెజల్యూషన్ క్లైమేట్ చేంజ్ అంచనాలను రూపొందించేటటువంటి ప్రాజెక్ట్ అది. దానికి ఇది లీడర్షిప్ వహించిందట. సో వివిధ రంగాలపై శీతోష్ణ మార్పుల ప్రభావాలని తెలుసుకోవటం కోసం ఇది ఉపయోగపడుతుందని పిఐబిలో రాసుకొచ్చారు. ఇక ఐఎండి ఒక, ఇది మిస్లేనియస్ టాపిక్స్ ఇవి రెండు. ఐఎండి వెబ్ ఆధారిత online Climate Hazard and Vulnerability Atlas of ఇండియాను తీసుకొచ్చిందట. ఇది పిఐబిలో ఉందండి. సో అడుగుతాడు, Climate Hazard and Vulnerability Atlas of ఇండియాను ఇటీవల ఏ సంస్థ తీసుకొచ్చిందంటే ఐఎండి. అండ్ భూశాస్త్రాల మంత్రిత్వ శాఖ, that is Ministry of Earth Sciences, Assessment of Climate Change over Indian Region అనే పేరుతోటి శీతోష్ణ మార్పులకు సంబంధించిన నివేదికను కూడా ఇటీవల ప్రచురించిందట. ఈ ఫ్యాక్ట్స్ మీరు గుర్తుపెట్టుకోండి దయచేసి, ఇంపార్టెంట్ అండి కదా. నెక్స్ట్ టెలిడెన్సిటీ అంటే ఏంటి? టెలిడెన్సిటీ అంటే ఒక నిర్దిష్ట భౌగోళిక ప్రాంతంలో, అది దేశం కానీ లేదా రాష్ట్రం కానీ, వంద మందికి ఉన్నటువంటి టెలిఫోన్ కనెక్షన్స్, అవి మొబైల్ కావచ్చు, ల్యాండ్లైన్ కావచ్చు, ఒక వంద మందికి ఉన్నటువంటి టెలిఫోన్ల సంఖ్య. సో దీని ద్వారా మనకేం తెలుస్తుంది? టెలికమ్యూనికేషన్ సేవలు ఆ దేశంలో ఎలా లేదా ఆ ప్రాంతంలో ఎలా విస్తరించి ఉన్నాయి, మౌలిక సదుపాయాలు ఎలా ఉన్నాయో తెలిసిపోతుంది. దేశం యొక్క మొత్తం టెలి సాంద్రత రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు కలిపి eighty five point nine five ఉంది. ప్రతి వంద మందిలో eighty five point nine five మెంబర్స్కి ఇప్పుడు టెలిఫోన్ కనెక్షన్స్ అనేవి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో టెలిడెన్సిటీ జాతీయ యావరేజ్ కంటే తక్కువగా ఉంది, eighty four point nine nine. గుర్తుపెట్టుకోండి ఫ్యాక్ట్. ఇండియన్ ఎకానమీలో మనకి భవిష్యత్తులో అంతా కూడా ఎంప్లాయ్మెంట్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో రాబోతుంది. ఎందుకంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ అనేది ఇంకా మన దేశంలో అంతగా అభివృద్ధి చెందలేదు. పైగా యూనియన్ గవర్నమెంట్ ఏమనుకుంటుంది, రెండు వేల నలభై ఏడులో తయారీ రంగం యొక్క వాటాని రెండు వేల నలభై ఏడు నాటికి తయారీ రంగ వాటాని జీడిపిలో సెవెంటీన్ పర్సెంట్ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి పెంచాలని లక్ష్యం పెట్టుకుంది. తయారీ రంగంలో పాల్గొనే వాళ్ళ కార్మికులు ఎట్లా ఒక దగ్గర ఉండరు వాళ్ళు. వీళ్ళందరూ కూడా వలస కార్మికులే ఎక్కువగా ఉంటారు. వలస పోవటానికి మనుషులు వలస వెళ్తే వచ్చే ప్రధాన సమస్య గృహవసతి. గృహవసతే సరిగ్గా ఉంటే వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటాయి. వాళ్ళ ఆరోగ్యాలు బాగుంటే వాళ్ళ ప్రొడక్టివిటీ బాగుంటుంది. వాళ్ళ ప్రొడక్టివిటీ బాగుంటే ఈ లక్ష్యాన్ని సాధించటము అనేది సులభ సాధ్యం అవుతుంది. రెండు వేల నలభై ఏడు నాటికి తయారీ రంగం వాటాను, తయారీ రంగం వాటాను, పరిశ్రమల రంగం కాదండి, తయారీ రంగం వాటాను జీడిపిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి పెంచాలి. అది లక్ష్యం. అలా పెరగాలంటే ముందు వాళ్ళ గృహవసతి ఉండాలి వలస వచ్చే కార్మికులకు. అందుకని బడ్జెట్ మనం చదువుకున్నాం, బడ్జెట్ డాక్యుమెంట్ చదువుకున్నాం. దాంట్లో కార్మికులకు డార్మిటరీ తరహా వసతితో కూడిన అద్దె గృహాలు ఉండాలి అని తెలియజేసింది. దానికి తగ్గట్లుగా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో మోడ్లో వయబిలిటీ గ్యాప్ ఫండింగ్లో లేదా పెద్ద పరిశ్రమల సహాయంతో ఇలాంటి రెంటల్ హౌసెస్ని, అంటే డార్మిటరీ తరహా వసతి ఉన్నటువంటి రెంటల్ హౌసెస్ని ఏర్పాటు చేయాలని బడ్జెట్ ప్రతిపాదించింది. డాక్ ఇది నేను క్లియర్గా చెప్పాను. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని నీతి ఆయోగ్ సేఫ్ అకామిడేషన్ పేరుతోటి డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఒక నివేదికను విడుదల చేసింది. సేఫ్ అంటే secure, affordable, flexible and efficient accommodation అని అర్థము. సేఫ్ అకామిడేషన్ అంటే అది. సో కార్మికులకు, పారిశ్రామిక కార్మికులకు సురక్షితమైన, సరసమైన, సౌకర్యవంతమైన అండ్ సమర్థవంతమైన గృహాలు రావాలి. దానికోసం ఏమేమి చేస్తే బాగుంటుందనే డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ తోటి సేఫ్ అకామిడేషన్ నివేదిక రావడం జరిగింది. అంతేకాకుండా ఆర్థిక వృద్ధిని నిలబెట్టుకోవాలంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వే ప్రకారము రెండు వేల ముప్పై వరకు every year seven point eight five మిలియన్ల ఉద్యోగాలు సృష్టించబడాలంట. ఇట్లాంటి ఫ్యాక్ట్స్ చాలా ఇంపార్టెంట్ అవుతాయి మీకు. Please be careful. ఇక travel and tourism development X indicator వార్తల్లో ఉంది. Travel and tourism development indicator World Economic Forum దీన్ని ప్రచురించింది.
భారతదేశం యొక్క స్థానము నూట పంతొమ్మిది దేశాల్లో ముప్పై తొమ్మిదవ స్థానం. ఇరవై ఒకటిలో ప్రచురించినటువంటి అంతకుముందు నివేదికలో యాభై ఒకటవ స్థానంలో ఉంది. అయితే ఈ ఇరవై ఇరవై ఒకటి రిపోర్టు యొక్క ర్యాంక్స్ రివైజ్ చేయబడ్డాయి. ఎందుకంటే మెథడాలజీ యొక్క రివిజన్ జరిగింది కాబట్టి. వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఈ సూచికను తయారు చేయడానికి అనుసరించే మెథడాలజీ యొక్క రివిజన్ జరిగింది కాబట్టి ఈ యాభై నాలుగో ర్యాంక్ కాస్త ముప్పై ఎనిమిదో ర్యాంక్ అవుతుంది, గుర్తుపెట్టుకోవాలి. ఇక Advantage Health Care India portal అనేది కూడా ఈ సందర్భంగా పిఐబిలో రాయబడింది. విదేశాల నుంచి పెద్ద మొత్తంలో వైద్య చికిత్స కోసం మన దేశానికి వచ్చే వాళ్ళు ఉన్నారు. హెల్త్ టూరిజం అంటారు దీన్ని. వీళ్ళకు ఉపయోగకరంగా ఉండటం కోసం కేంద్ర ఆరోగ్య మరియు కుటుంబ మంత్రిత్వ శాఖ డెవలప్ చేసినటువంటి పోర్టల్ పేరేమిటి అంటే Advantage Health Care India portal, గుర్తుపెట్టుకోండి. సో ఈ శ్రమ్ పోర్టల్ దీని గురించి కూడా బడ్జెట్ డాక్యుమెంట్లో ప్రసంగించబడింది, మెన్షన్ చేయబడింది. ఈ శ్రమ్ పోర్టల్ ఏంటి? ఈ శ్రమ్ పోర్టల్ ఈ శ్రమ్ పోర్టల్ అనగానే మీకు గుర్తు రావాల్సినటువంటిది అసంఘటిత రంగ కార్మికులు. ఈ దేశంలో ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా ఉన్నటువంటి అసంఘటిత రంగ కార్మికులకు సహాయకరంగా ఉంటుంది, వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండాలి అని చెప్పేసి భారత ప్రభుత్వం ప్రారంభించిన పోర్టలే ఈ శ్రమ్ పోర్టల్ అండి. ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఒకటిన కార్మిక మరియు ఉపాధి మంత్రిత్వ శాఖ ప్రారంభించింది. ఏం చేస్తారు ఈ పోర్టల్ ద్వారా అంటే రిజిస్టర్డ్ అయిన వ్యక్తులకి సంక్షేమ పథకాలకు సంబంధించిన ప్రయోజనాలను అందిస్తారు. సో అసంఘటిత రంగ కార్మికులకు సంబంధించిన ఒక సమగ్ర జాతీయ అసంఘటిత రంగ కార్మికుల డేటాబేస్ ఇది. డిసెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నాటికి పోర్టల్లో జరిగినటువంటి రిజిస్ట్రేషన్ల సంఖ్య చూడండి, ముప్పై కోట్ల నలభై ఎనిమిది లక్షల రెండు వేల మూడు వందల పదమూడు. ఈ పోర్టల్లో రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకి యూనివర్సల్ అకౌంట్ నంబర్ అనే నంబర్ ఇస్తారు, గుర్తుపెట్టుకోండి అది కూడా. ఈ పోర్టల్లో నమోదం కావాలంటే ఈ లక్షణాలు ఉండాలి. ఒకటి, పదహారు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉండాలి. రెండోది, అసంఘటిత రంగంలో ఉద్యోగం పొంది ఉండాలి. అది స్వయం ఉపాధి కానీ, రోజువారీ వేతన కార్మికులు కానీ, గిగ్ వర్కర్ కానీ. ఒక ఆధార్ కార్డు ఉండాలి. ఈ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నంబర్ ఉండాలి. బ్యాంక్ అకౌంట్ ఉండాలి. ఈ మూడు ఉంటే సరిపోతుంది. అయితే ఈపీఎఫ్ఓలో కానీ ఈఎస్ఐసిలో కానీ సభ్యులుగా ఉండి ఉండకూడదు, మెంబర్షిప్ ఉండకూడదు. ఇక కొన్ని క్విక్ ఫ్యాక్ట్స్ చెప్తాను. దీంట్లో main advanced ballistics for high energy defeat అని చెప్పేసి అబ్హీడ్, I think ఇది కోర్ ఎస్ఎన్టీలో చెప్పుంటాను నేను. ఇది డిఆర్డిఓ వాళ్ళు Indian Institute of Technology Delhi వాళ్ళతో కలిసి అభివృద్ధి చేసినటువంటి ఒక light weight bullet proof jacket. So అబ్హెడ్ అంటే ఏంటి? Light weight bullet proof jacket manufactured or designed by D R D O in association with I I T Delhi. Designed అండి, మ్యానుఫ్యాక్చర్డ్ కాదు.
రైట్. ఇప్పుడు జపాన్, చైనా, సౌత్ కొరియా ఈ నాలుగు దేశాల తర్వాత ఆసియాలో నాలుగవ అతిపెద్ద వైద్య పరికరాల మార్కెట్ ఏది అంటే భారతదేశమే. ప్రపంచంలో టాప్ టెన్ వైద్య పరికరాల మార్కెట్లో ఇండియా ఒకటి. సౌత్లోనేమో సౌత్ సారీ ఏషియాలోనేమో నాలుగవ అతిపెద్ద మార్కెట్. మొత్తం ప్రపంచం మీద చూస్తే టాప్ ట్వంటీలో ఒకటి. ఓకే. Then మహారాష్ట్రలో కోస్టల్ ప్రొటెక్షన్ని బలోపేతం చేయటం, సో that అక్కడ ఉన్నటువంటి తీర ప్రాంత ప్రజల్ని రక్షించడం కోసం అవసరమైన చర్యలు తీసుకోవడం కోసం భారత ప్రభుత్వం ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్తో ఒక నలభై రెండు మిలియన్ డాలర్ల రుణం మీద సంతకం చేసింది. అట్లనే D R D O Industry Academia Centre for Excellence నిర్వహించిన కార్యక్రమంలో డిఆర్డిఓ, ఐఐటి ఢిల్లీలు మరియు పరిశ్రమలు త్రైపాక్షిక ఒప్పందాలపై సంతకం చేశాయి. మొత్తం ఎన్ని స- ఒప్పందాలు అంటే పది. ఇట్లా ఫ్యాక్ట్స్ కూడా మీరు వదలకుండా చదువుకోవాలి. This is about nineteenth December twenty twenty five. ఈ రోజు నుంచి ప్రతిరోజు మీకు ఒక ఇంపార్టెంట్ ఈవెంట్గా తీసుకోవాల్సి ఉంటుంది కరెంట్ అఫైర్స్ని. ఈ నెల రోజులు కొంచెం కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ అట్లాంటివి రావడం జరిగింది. At least December fifteenth sorry January fifteenth twenty వరకు అన్నా చదవాలి. మంత్ ఎండింగ్ వరకు, జనవరి మంత్ ఎండింగ్ వరకు చదువుకుంటే ఇంకా మంచిది. సో ఇప్పుడు ట్వంటీయత్ కరెంట్ అఫైర్స్ ఏంటో చూద్దాం. ఈ రోజు కూడా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ట్వంటీ వన్ అయితే ఇంకా మనకి I S F R Indian State of Forest Report twenty twenty three వార్తల్లో ఉంది. అది కూడా చాలా ఇంపార్టెంట్. అది కూడా చెప్పేస్తాను ట్వంటీ వన్ నాడు.